మదనపల్లె సబ్ కలెక్టరేట్లో దస్త్రాలు దహనం కేసు చిక్కుముడులు వీడుతున్నాయి. కీలక నిందితులైన పెద్దిరెడ్డి అనుచరుల చుట్టూ గట్టిగా ఉచ్చు బిగుసుకుంటోంది. ఫోన్ కాల్స్ డేటా ఆధారంగా పోలీసులు గట్టి ఆధారాలు సేకరిస్తున్నారు. ఇప్పటికే ఇద్దరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు మరికొందరి కోసం గాలిస్తున్నారు.
మదనపల్లె సబ్ కలెక్టరేట్ దహనం కేసు విచారిస్తున్న కొద్దీ అక్రమాల డొంక కదులుతోంది. ఈ వ్యవహారంలో కీలకంగా వ్యవహరించిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కీలక అనుచరుల చుట్టూ ఉచ్చు బిగుసుకుంటోంది. ఇప్పటికే ఇద్దరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు మరికొందరి కోసం గాలిస్తున్నారు. కుట్రకోణాన్ని ఛేదించేందుకు వందల మంది అనుమానితుల ఫోన్ కాల్స్ డేటాను పోలీసులు విశ్లేషిస్తున్నారు. వారం రోజులుగా పలువురి అనుమానితులను విచారించి కీలక ఆధారాలు సేకరించారు. పోలీసు విచారణతో చాలా మంది పెద్దిరెడ్డి అనుచరులు జిల్లా వదిలి పరారీలో ఉన్నారు. అయితే ఈ నేరానికి పాల్పడింది మాత్రం పక్కాగా పెద్దిరెడ్డి అనుచరులేనని పోలీసులు నిర్ధారణకొచ్చినట్లు తెలిసింది. దస్త్రాలను రెవెన్యూ సిబ్బందితో తగలబెట్టించారా లేక వైకాపా నేతలే స్వయంగా నిప్పు పెట్టారా అన్నది తేల్చాలంటే ఫోరెన్సిక్ నివేదిక రావాల్సిందే. పోలీసుల విచారణ ముమ్మరం చేయడంతో పెద్దిరెడ్డి అనుచరులు, వైసీపీ నేతలు జిల్లా వదిలి పరారయ్యారు. పెద్దిరెడ్డి ప్రధాన అనుచరుడు మాధవరెడ్డి వారం రోజులుగా కనిపించడం లేదు. సెల్ ఫోన్ సైతం ఇంట్లోనే వదిలేసి వెళ్లారు. ఘటనకు వారం రోజుల ముందు నుంచి మాధవరెడ్డి తరచూ సబ్ కలెక్టరేట్ కు వచ్చి వెళ్లినట్లు పోలీసులు గుర్తించారు. మదనపల్లి పురపాలక సంస్థ వైస్ చైర్మన్ జింకా చలపతిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. భూ లావాదేవీలకు సంబంధించి ఫైళ్లు స్వాధీనం చేసుకున్నారు. బండపల్లి సర్పంచ్ ఈశ్వరమ్మ భర్త అక్కులప్పను కూడా మదనపల్లి డీఎస్పీ కార్యాలయానికి పిలిపించి విచారించి వదిలేశారు. రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి ప్రధాన అనుచరుడు బాబ్ జాన్ పాత్రపై అనుమానంతో శుక్రవారం అర్ధరాత్రి నుంచే అతని ఇంటి వద్ద పోలీసులు నిఘా పెట్టగా అప్పటికీ అతను పరారయ్యాడు. ఇంట్లో సోదాలు చేయకుండా ఆయన కుటుంబ సభ్యులు పోలీసులను ఇబ్బంది పెట్టారు. ఎర్రచందన స్మగ్లింగ్ చేసే బాబ్ జాన్ పెద్దిరెడ్డి పేరు చెప్పి అనేక భూదందాలు చేశారు. వీరితో పాటు ఇద్దరు పూర్వ ఆర్డీఓలు మురళి, హరిప్రసాద్, సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ తేజ్, కాపలాగా ఉన్న వీఆర్ఏ రమణయ్యను వారం రోజులుగా పోలీసులు విచారిస్తూనే ఉన్నారు. మొత్తం ముప్పై ఐదు మంది రెవెన్యూ ఉద్యోగుల ఫోన్లు స్వాధీనం చేసుకుని మూడు వేల ఫోన్ కాల్స్ డేటాను విశ్లేషిస్తున్నారు. ఘటనకు ముందు, ఘటన జరిగిన రోజు, ఆ తర్వాత ఇలా మూడు దశల్లో అనుమానితులు, రెవెన్యూ సిబ్బంది, వైకాపా నాయకుల మధ్య నమోదైన ఫోన్ కాల్స్ ను బట్టి సూత్రధారులు, పాత్రధారులను తేల్చే పనిలో పడ్డారు. తప్పు చేశారు కాబట్టే వైకాపా నేతలు పరారీలో ఉన్నారన్న ప్రచారం జోరుగా సాగుతోంది. చాలా మంది ఇళ్లకు తాళాలు వేసి కుటుంబంతో సహా పారిపోయారు.